హరి ఓం. శిష్యులను చూసి, నాయనారా, మనం పతాంజలి మహర్షి గారి సమాధి పాదంలో పదవ సూత్రమైనటువంటి నిద్రావస్థ, ఈ పదవ వృత్తి, పదవ సూత్రం నాలుగవ వృత్తి. ఇది చిత్తానికి ఐదు వృత్తులు ఉంటుంది తెలుసుకున్నాం కదా. ఇవి దుఃఖాన్ని ఇస్తాయి, సుఖాన్ని ఇస్తాయి. అయితే ప్రవృత్తి సమ్మితమై ఉండి ప్రవృత్తితో బలంగా ఏర్పడినటువంటి రెండు వృత్తులు విపర్యము, వికల్పము, అనుమాన ప్రమాణము. అందులో భాగంగా నిద్ర కూడా ఒకటి. నిద్ర కొంతమందికి సుఖాన్ని ఇస్తుంది, కొంతమందికి దుఃఖాన్ని కూడా ఇస్తుంది. ఇటువంటి వారి గురించి మనం ఇదివరకు చర్చించుకున్నాం. ఇంకా మన సనాతన ధర్మంలో ఇంకా లోతుకు వెళ్తే శ్రీ సద్గురు అయినటువంటి పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు జనన మరణాల గురించి వాళ్ళ తల్లికి ఒక జ్ఞానాన్ని విశదీకరిస్తారు. అదేమిటంటే, తల్లి గర్భంలో ఉన్నటువంటి శిశువు ఆరు నెలలు నిండిన తర్వాత ఆ శిశువుకి పూర్వజన్మ జ్ఞానం ఉంటుంది అని ఆయన తెలియజేశారు. అంటే పూర్వజన్మ జ్ఞానము అనేది అటువంటి వారికి ఎందుకు ఉండాలి గర్భస్థ శిశువులకు అంటే, వారు దైవం సంభూతమైనటువంటి జ్ఞానాన్ని పూర్వజన్మలో పొంది ఉంటారు. కొంతమంది అనేక పుణ్య కార్యక్రమాలు చేసి కూడా ఉంటారు, పాపకర్మలు కూడా చేసి ఉంటారు. ఏ కర్మలు చేసినా ఆ కర్మలన్నింటినీ కూడా వారికి పునర్జన్మను ఇస్తాయి అనేది మన హైందవ సనాతన ధర్మంలో చెప్పబడినటువంటి అద్వైత సిద్ధాంతం. అంటే కర్మ పునర్జన్మ, అంటే కర్మలను అనుసరించి జన్మలు ఏర్పడుతూ ఉంటాయి అనేది ఒక స్పష్టమైనటువంటి జ్ఞానం. ఆరు నెలలు నిండిన తర్వాత ఆ గర్భస్థ శిశువుకి పూర్వజన్మ స్మృతి వచ్చి లోపల ఏమని గొణుక్కుంటూ ఉంటాడట, అనుకుంటూ ఉంటుందట ఆ శిశువు, స్త్రీ అయినా పురుషుడైనా. తల్లి గర్భంలో మలమూత్రాలలో అనేటువంటి సహజంగా ఉమ్మనీరు అంటారు, ఒక మాయాలోకం. గర్భంలో ఈ మలమూత్రాల్లో మునిగి తేలుతున్న ఆ యొక్క ఆరు నెలల పసిగుడ్డు జన్మలో పుణ్యం చేసి ఉంటే, అమితమైన పుణ్యం చేసి ఉంటే మరలా నాకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు కదా అని మదన పడుతూనే ఉంటుందంట. పూర్వజన్మలో అంటే ఆ జన్మలో ఏం చేశారో అవన్నీ గుర్తుకొచ్చి బాధలు పడుతూ, అందుకని ఇప్పుడు జన్మ మళ్ళీ తీసుకుంటున్నాను కనుక ఈ జన్మ నాకు అనేక దుఃఖాలు అనుభవించి తీరాల్సిందే, లేదా సుఖాలు అయితే సుఖాలు అనుభవించి తీరాల్సిందే. కర్మలను అనుసరించి ఈ కర్మ ప్రభావాన్ని తప్పించుకోవడానికి ఎవరికీ సాధ్యం కాదు అని ఆ శిశువు లోపలే అనుకుంటూ ఉంటుందట. ఒక దృష్టాంతరం అయితే, నవమాసాలు మోసిన తర్వాత ఆ తల్లి ప్రసవించిన తరువాత భూమి వాతావరణంలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క పసిపాప పూర్వజ్ఞానం కోల్పోయి, పూర్వజన్మ జ్ఞాపకం కోల్పోయి పూర్తిగా ఈ యొక్క మానవ లోకంలోకి వచ్చేస్తాడు. ఎందుకంటే ఈ భౌతికమైనటువంటి గాలిని తీసుకోవడం వలన ప్రపంచం యొక్క పంచభూత ప్రభావితమైనటువంటి ఈ భూమి మీద ఉన్న వాతావరణము అతనికి ఆ జ్ఞానం పోగొడుతుంది. మనం ఒక విషయాన్ని అందరూ కూడా గమనించే ఉంటారు, అది బాగా గమనించుకు తీరాల్సిందే. బాగా ఆలోచిస్తే మీకు అందరికి కూడా ఇలాంటి విషయం అందుబాటులో ఉంటుంది. పసిపాపను ఉయ్యాలలో వేసి తల్లి ఊపుతూ జోలపాట పాడుతుంది. పాట విని ఆ శిశువు నిద్రలేకి వెళ్తూ ఉంటుంది. ఆరు నెలలు వయసు వచ్చిన తర్వాత ఆ పసిపాపలో ఒక చలనాన్ని మనం గమనిస్తాం. ఆకలి అయితే ఏడుస్తాడు, ఏడుస్తుంది. ఆకలి తీరాక మళ్ళీ పడుకుంటూ నిద్రపోతూ ఉంటుంది. నిద్రావస్థే ఎక్కువ కాలం పసిపాప పసిబిడ్డగా ఉన్నప్పుడు నిద్రావస్థలోనే ఎక్కువ కాలం గడుపుతారు. అధిక శాతం దాదాపు పద్దెనిమిది గంటలు పైనే నిద్రపోతూ ఉంటారు వాళ్ళు. అప్పుడు అందరూ గమనిస్తే కొన్నిసార్లు నిద్రలోనే వారు నవ్వుకుంటూ ఉంటారు. నిద్రలో ఎందుకు నవ్వుకుంటున్నారు? అంత చిన్న బిడ్డకి ఎందుకు నవ్వు వస్తుంది? ఒక్కొక్కసారి జడుచుకున్నట్లు ఏడుపు ఏడు ఏడుస్తారు, అంటే నిద్రలోనే ఏడుస్తారు, మరలా మామూలు అయిపోతూ ఉంటారు. ఇలా ఈ సుఖ దుఃఖాలు అనేటివి రెండు ఆ వయసులో మనం ఉయ్యాలలో ఉన్నటువంటి ఆ పసిబిడ్డ లేదా నేల మీద ఉన్న ఆ పసిబిడ్డ నిద్రలో ఇలాంటి భావాలు కనబడుతూ ఉంటాయి. ఇవి అందరూ కూడా గ్రహించి ఉంటారు. దీనికి కారణమై ఏముంటుంది అని సత్యనిష్ఠుడు శిష్యులను అడిగాడు. వినయశీలుడు పైకి లేచి, గురువుగారు, మీరు ఇంతవరకు తెలియజేసినటువంటి జ్ఞానంలో నిద్రావస్థ అనేది కర్మ ప్రభావం ఏర్పడుతుంది. అంటే మనం ఎరుకలో ఉన్నప్పుడు సంపూర్ణమైనటువంటి జాగృతి అవస్థ, అంటే మేల్కొని ఉండేటటువంటి అవస్థ. ఈ అవస్థలో ఏ ఏ కర్మలైతే చేస్తామో వాటి అనుభవం కలలుగా వస్తుంది అని స్వప్నావస్థ అని తెలియజేశారు. అంటే ఈ స్వప్నంలో కూడా చిత్తవృత్తులు అవి వాటి ప్రభావం చూపుతూ ఉంటుంది. అని వల్లనే కలలు వస్తాయి, కలలు అనే స్మృతి ఏర్పడుతుంది అని చెప్పారు. మాకు కూడా సందేహంగానే ఉంది, ఈ పసిపాప ఉయ్యాలలో లేదా నేల మీద పడుకుని నిద్రపోతున్న స్థితిలో ఎందుకు నవ్వుకుంటారు, ఎందుకు ఏడుస్తారు, భయపడినట్టు ఒక్కొక్కసారి గట్టిగా కేకేస్తూ ఉంటారు, దయచేసి తెలియజేయండి అన్నారు. అందుకు సత్యనిష్ఠుడు, నాయనలారా, తల్లులారా, ఇక్కడ మనం ఒక విషయం చాలా సున్నితంగా గమనించి ఆలోచించాలి. కారణం మనకు రెండు విధాలుగా తెలుస్తుంది. ఈ పూర్వజన్మ జ్ఞాపకం నశించిన పూర్వజన్మ యొక్క కర్మల ప్రభావం సంఘటనల్లో వారు చేసినటువంటి పనులు కొన్ని సందర్భాలలో వారు నవ్వు తెచ్చుకున్నట్టు, ఆనందం తెచ్చుకున్న సందర్భాలు కావచ్చు, కొన్ని సందర్భాలు భయపెట్టేటటువంటి సంఘటనలు కావచ్చు, భయభ్రాంతులకు గురైన సంఘటనలు కావచ్చు. ఇలాంటి యొక్క స్మరణ అంటే స్మృతి, స్మృతి అంటే మీ జ్ఞాపకం. అలాంటి జ్ఞాపకం వారికి కొంతకాలం అలాగే కొనసాగుతూ ఉంటుంది. పూర్వజన్మలో తాము ఏమై ఉన్నామో తెలియకపోయినా అయితే ఆ దానికి సంబంధించిన సంస్కారము వారిలో అది పనిచేస్తూనే ఉంటుంది అని మనం గ్రహించాలి. అందువలననే వారు సం సంతోషించిన సందర్భాలు అది స్మృతికి వచ్చినప్పుడు నవ్వుతారు, ఆనందిస్తూ ఉంటారు. తర్వాత ఎవరైనా భయపెట్టు, బాధపెట్టు, బాధాకరమైన సన్ని సన్నివేశాలు, సంఘటనలు జరిగినప్పుడు అమితంగా దుఃఖించి ఉండేటటువంటి సంస్కారాలు వాటి గుర్తొచ్చినప్పుడు, లోపల స్మృతి కలిగినప్పుడు వారు అలా ఏడ్చడం కూడా జరుగుతూ ఉంటుంది, భయపడుతూ ఉండడం కూడా మనం చూస్తూ ఉంటాం. తర్వాత ఇంకొక కోణంలో మనం ఆలోచిస్తే తల్లి నవమాసాలు మోస్తూ బిడ్డను లోపలనే పోషిస్తూ ఉంటుంది. అలాంటి తల్లులు యొక్క మనోభావాలు, తల్లి తీసుకున్న ఆహారం ఏ విధంగా బిడ్డలు తల్లి పేగు ద్వారా అందించబడి ఆహారము, పానీయము అన్నీ మరియు గాలి, కా ఆమ్లజని కావాల్సినటువంటి శ్వాసక్రియ అన్నీ కూడా తల్లి పేగు ద్వారానే పోతుంటుందని మనకు తెలుసు కదా. పుట్టగానే తల్లి పేగుని అక్కడికి చిన్నగా తీసేసి దానిని కుట్టివేస్తారు. ఆహారంతో పాటు తల్లి తాను మేలుకొని ఉన్న పిల్లలు అనుభవించిన కొన్ని అనుభవాలు, ఆమె కొన్ని దుఃఖమైన సంఘటనలు కావచ్చు, కొన్ని బాధాకరమైన సంఘటనలు కావచ్చు, కొన్ని సంతోషకరమైన సంఘటనలు కావచ్చు, దైవ కార్యాలు, దైవ దర్శనాలు, దైవానికి సంబంధించిన జ్ఞానం పొందే పొందే సమయాలు, లేదా పాపాత్ములు, దుర్మార్గులు బెదిరింపులు, ఇలాంటివన్నీ కూడా ఆమె భయపడి సంతోషపడి ఉన్న సందర్భాలు ఉంటే ఆ ప్రభావం శిశువు మీద పడే అవకాశం కూడా ఉంది. ఉదాహరణకు మనం అభిమన్యు గురించి తెలుసుకున్నాం. ఉపమాసాల్లో ఉన్నటువంటి ఆ సుభద్ర అర్జునుడు ఒడిలో పెట్టుకొని ఆమెకు యుద్ధ విశేషాలు చెప్తూ ఉన్న సంఘటన మనకు తెలుసు. సుభద్ర ఎప్పుడు నిద్రపోయింది, కానీ ఊం కొడుతూ మాత్రం ఉంటుంది. ఎవరు ఊం కొడుతున్నారు అనేది అర్జునుడికి తెలియదు. ఆమె ఊం కొడుతుంది అనుకుంటాడు అర్జునుడు. పద్మవ్యూహ రహస్య రహస్యాన్ని తెలియజేస్తూ ఉంటాడు. పద్మవ్యూహం లోపలికి వెళ్ళేంత వరకు చెప్పే చెప్పేదంతా వింటూ ఊం కొడుతూనే ఉంటుంది ఆ శిశువు. పరమాత్మ వచ్చి అర్జునుడు చేయవలసిన పని కనుక అభిమన్యుడు చేయరాదు, లోపల ఉన్న గర్భస్థ శిశువు చేయరాదు అనుకుని అభిమన్యుడిని స్త్రీలకు ఎందుకు యుద్ధ విద్యలు బావా, రా వెళ్ళిపోదాం అని చెప్పనేసి తీసుకెళ్తాడు. కానీ అభిమన్యుడికి ఎవరు నేర్పకపోయినా పద్మవ్యూహంలో ప్రవేశం అనేది అతనికి స్వతహాగా అబ్బింది. తిరిగి రావడం అక్కడ తెలియలేదు కాబట్టి పద్మవ్యూహంలోనే అతను ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. ఇది కూడా నిద్రలో చేసేటటువంటి, నిద్రలో వచ్చేటటువంటి ఈ యొక్క వృత్తి యొక్క స్మరణ. స్మరణ అంటే జ్ఞాపకాలు.
ఈ జ్ఞాపకాలు మనకు గతంలో చేసినటువంటి గుర్తు వచ్చినా కూడా మనం వాటిని అనుసరించి జీవిస్తూ ఉంటాం. ఇందులో అనేక మంది మునిగి తేలుతూనే ఉంటారు గతాన్ని మర్చిపోలేక అని చెప్పి నాయనలారా కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత మనం ఈ యొక్క నిద్రావస్థ యొక్క చర్చలోకి మరలా వెళ్తాం అని చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.